హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే సగ్గుబియ్యం పాయసం తయారు చేసి చూపించబోతున్నానండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేశానండి. తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసుకోవాలండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేగిపోయిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అదే గిన్నెలోకి పాలు పోసుకోవాలండి. నేను చిక్కటి పాలు వేసానండి, ఇవి పచ్చి పాలండి. ఫ్రెండ్స్, నేను ఒక కప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నానండి. దానికి 2 కప్పులు పాలు వేసాను, ఒక కప్పు వాటర్ వేస్తున్నానండి. నేను చిక్కటి పాలు, పచ్చి పాలు తీసుకున్నాను. వాటర్ వేయడం వల్ల మరుగుతాయి కదండి, అప్పుడు మనకి సగ్గుబియ్యాన్ని కరెక్ట్ కొలత సరిపోతుందండి. ఇవి మరిగే లోపల మనం ఇంకొక పని చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఈ కప్పుతోటి సగ్గుబియ్యాన్ని ముందుగా తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని నేను ఒక 1 అవర్ ముందు నానబెట్టేసి ఉంచానండి. ఇవి 1 అవర్ నానిన సగ్గుబియ్యం అండి. ఫ్రెండ్స్, ఇలా నానిన సగ్గుబియ్యాన్ని ఒక గిన్నె తీసుకొని సగ్గుబియ్యం అంతా గిన్నెలోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, సగ్గుబియ్యం అంతా నేను ఒక బౌల్లోకి వేసేసానండి. వాటిలోకి వాటర్ వేసుకోవాలి. కొంచెం సగ్గుబియ్యం మునిగేలాగా వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం వీటిని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సగ్గుబియ్యాన్ని 10 నిమిషాల పాటు ఉడకపెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనం ఉడకపెట్టుకోవాలి, లేకపోతే సగ్గుబియ్యం అడుగు అంటేస్తాయండి. ఫ్రెండ్స్, మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గంట ఎక్కువసేపు పట్టదండి, 10 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత అవి ఉబ్బినట్టు అవుతాయండి. అలా అయితే మనకి సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే. ఫ్రెండ్స్ చూడండి, మనం ఉడకబెట్టడానికి సగ్గుబియ్యం 50% ఉడికాయండి. ఇంకా ఉడకాలన్నమాట. మనం వేసిన వాటర్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చూడండి. ఫ్రెండ్స్, మనకి సగ్గుబియ్యం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బీపీని కంట్రోల్ చేస్తుందండి, ఎముకలు బలంగా ఉండడానికి ఉపయోగపడతాయంట. మనం ఎక్కువగా సగ్గుబియ్యం తినడానికి ఇలాగే జావలా కాకుండా లేకుంటే ఇలా పాయసం కాకుండా ఇంకా సగ్గుబియ్యంతో వడియాలు అలాగ ఎప్పుడో చేసుకుంటూ మనం రెగ్యులర్గా దీన్ని యూజ్ చేస్తూ ఉండాలండి. సగ్గుబియ్యం మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్ చూడండి, సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయండి. మీకు ఈ విధంగా సగ్గుబియ్యాన్ని పట్టుకుంటే ఇలాగ మెత్తగా అయిపోవాలండి. చూడండి, అలా మెత్తగా అయిపోతే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే. వాటర్ కూడా చూడండి లేవు అనమాట, ఉడికిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెడదామండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, పాలు కూడా ఒక పొంగు వచ్చేసాయండి. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. మనం ఇందాక ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వీటిలోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఈ సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్ సగ్గుబియ్యం పాల్లో వేసేసిన తర్వాత ఒకసారి బాగా ఇలాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ మనం పాల్లో దీన్ని ఉడకనివ్వాలండి. ఉడకడం వల్ల సగ్గుబియ్యం పాలు మంచి టేస్ట్ వస్తాయండి. ఒక 10 నిమిషాలు మనం దీనికి ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సగ్గుబియ్యం చూడండి, ఈ విధంగా మనకి ఉడకాలండి. మంట అనేది మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఫ్రెండ్స్ 2 యాలకులు దంచుకొని వేస్తున్నానండి. మనకి ఒంటికి చాలా చలవ చేస్తుందండి ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ సగ్గుబియ్యం బాగా పాలు మరిగిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేస్తున్నానండి. మీకు ఇంకా షుగర్ తక్కువ అనిపిస్తే వేసుకోండి ఫ్రెండ్స్, నేను హాఫ్ కప్పు వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసేసుకొని షుగర్ కరిగే వరకు మనం ఒక 5 మినిట్స్ కూడా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత దించేసుకోవాలండి. ఫ్రెండ్స్ షుగర్ మొత్తం కరిగిపోయిందండి. సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన సగ్గుబియ్యం పాయసం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ నేను ముందుగా వేయించిన జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదండి, ఇవి పైన వేసేసుకోవచ్చు. Thank you friends.